ఆదోని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమైన వాల్మీకి నాయకుల సమావేశాన్ని ఈరోజు నిర్వహించాం. దశాబ్దాలుగా వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాలని గురించి పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన సందర్భంలో 1947లో రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకులంతా కూడా ఎస్టీలుగానే ఉన్నారు. 1953వ సంవత్సరానికి వచ్చే లోపల, అంటే స్వాతంత్రం వచ్చిన 88 సంవత్సరాల తరువాత అకారణంగా ఏ కారణము లేకుండా అప్పటిదాకా ఎస్టీలుగా ఉన్నటువంటి వాల్మీకులందరినీ కూడా బీసీల్లో చేర్చేసి వాళ్ళని అణిచేశారు. ఎక్కడ వీళ్ళు చదువుకుంటే బాగుపడతారనో, ఎక్కడ వీళ్ళకు ఉద్యోగాలు వస్తే బాగుపడతారనో, ఎస్టీలుగా ఉండి వీళ్ళకు ఏదైనా లబ్ధి చెందితే వీళ్ళు రాజకీయంగా ఎదుగుతారనో ఏదో కారణం తెలియదు కానీ వాల్మీకుల్ని అకారణంగా అణిచేసి బీసీలుగా మార్చేశారు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా వాల్మీకులు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. మా హక్కుగా ఉన్నటువంటి, ఒకప్పుడు ఎస్టీలుగా ఉన్నటువంటి ఆ హోదాని మళ్ళీ మాకు ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా పోరాడుతూనే ఉన్నారు. పోనీ ఆంధ్రప్రదేశ్లోనే ఇలా జరిగిందా అంటే కాదు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా దక్షిణ భారతదేశం అంతా ఎస్టీలుగా ఉంటే ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో కూడా వాల్మీకులు ఎస్సీలుగా ఉన్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు మాత్రమే బీసీలుగా అణిచివేయబడ్డారు. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అరకు కానీ ఆ జిల్లాలన్నింటిలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఇప్పటికీ ఎస్టీలుగానే ఉన్నారు. ఇంత దారుణమైన అంశం మీద తప్పనిసరిగా ఉద్యమాన్ని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇన్ని దశాబ్దాలుగా జరుగుతున్న ఉద్యమాన్ని మళ్ళీ కూడా ప్రభుత్వ పాలకుల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దీని మీద పూర్తి స్థాయిలో చర్చించాం. మళ్ళీ వచ్చే నెలలో మేము రెండే రెండు కారణాలు, రెండు విషయాలు చెప్పాం. ఈ ఈ ఈ మీటింగ్ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరికీ కూడా, పక్క జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకులకందరికీ ఒకే రకమైన అభ్యర్థన చేస్తా ఉన్నాం. వాల్మీకులు ఎస్టీలుగా రిజర్వేషన్ తిరిగి పొందితే తప్ప బిడ్డల భవిష్యత్తు మంచిగా ఉండదు. మన బిడ్డలు మన కోసం కాకపోయినా మన బిడ్డల కోసం ఈ ఉద్యమాన్ని చేయాలి. వాళ్ళు చదువుకోవడానికైనా సరే, వాళ్ళు ఉద్యోగాల్లో సంపాదించుకోవడానికైనా సరే, ఏ కులంలో అయితే ఎక్కువ మంది చదువుకుంటారో, ఏ కులంలో అయితే ఎక్కువ మంది ఉద్యోగాలు పొందుతారో, ఏ కులంలో అయితే ఎస్టీ లాంటివి కానీ ఎస్సీ లాంటి వాళ్ళకి ప్రత్యేకమైన పథకాలు ఉంటాయో ఆ కులాలు తొందరగా అభివృద్ధి చెందుతాయి. వాల్మీకులు ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోవడానికి ఇలాగా బీసీలుగా అణిచేయబడ్డం కూడా ఒక కారణం. దీన్ని ఉద్యమ రూపం తీసుకురావాలనుకున్నాం. వచ్చే నెలలో తప్పనిసరిగా మరొక పెద్ద కార్యక్రమం. నేను రెండే రెండు కోరికలు వీళ్ళని కోరాను. ఒకటి, ఎప్పుడైతే వాల్మీకుల ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్కు సంబంధించిన అంశం మీద మీటింగులు పెడతామో లేదా పిలుస్తామో, ఇంటిల్లిపాది గ్రామం అంటే గ్రామంలో ఎంతమంది ఉంటారో అందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా, వీళ్ళు ఈ పార్టీలో ఉన్నారు, వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, వాళ్ళు ఇంకో పార్టీలో ఉన్నారనే సంబంధం లేకుండా అన్ని పార్టీల వాళ్ళు, ఆడ మగ, చిన్న పెద్ద, యువకులు అందరూ తేడా లేకుండా అందరూ కదిలిరండి. రెండవది, మనం ఎక్కడ కూర్చుంటే, రోడ్డు మీద కూర్చుంటే నాతో పాటుగా లేదా నాయకులతో పాటుగా మీరు రోడ్డు మీద ఒక గంట కూర్చోండి చాలు. దాంతో మన బల ప్రదర్శన చేసినట్టు ఉంటుంది, మన డిమాండ్లని ప్రభుత్వాలకు చెప్పినట్లు కూడా ఉంటుందనే విషయాన్ని పూర్తి స్థాయిలో చర్చించాం. అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లాలోని అన్ని కర్నూలు కానీ, నంద్యాల కానీ, అనంతపూర్ కానీ, హిందూపూర్ కానీ, కడప కానీ, చిత్తూరు జిల్లాలో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి వాల్మీకులకందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్లు ఇద్దరు నాకు సంబంధించిన సహకరించడానికి ఇద్దరు యువకులు నాతో పాటు 24 అవర్స్ ఉంటారు. వాళ్ళ నెంబర్లు ఈ స్క్రీన్ మీద ఇస్తా ఉన్నాను. వాళ్ళ ఆ నెంబర్లకు మీ మీ గ్రామాల్లో కానీ మీ పట్టణాల్లో కానీ ఉన్న వాల్మీకుల యువకులకు, యువతులు కానీ నాయకులకు సంబంధించినటువంటి సమాచారాన్ని వీళ్ళకి ఇవ్వండి. ఎప్పుడన్నా ఈ ఉద్యమానికి సంబంధించిన సమాచారం మీకు పంపించాల్సి వచ్చినప్పుడు మీరిచ్చే ఫోన్ నెంబర్ ద్వారా తప్పనిసరిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయని కూడా తెలపడానికి ప్రయత్నం చేస్తాం. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకులందరూ ఒకటయ్యి ఈ ఉద్యమం మరింత బలపడడానికి అవకాశం దొరుకుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
సాధిస్తాం, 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 సాధిస్తాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.